నమస్తే, welcome back to our channel smiler Karthik. So welcome back to new video. పొద్దున్నే పాంచ్ బజే లేచేసిన, బ్రష్ పట్టి బ్రష్ చేసేసిన, పొయ్యి మీద పాలు పెట్టేసిన, సుయ్య నిషాన్ ఇచ్చింది. సో ఒక బూస్ట్ ప్యాకెట్ తెచ్చేసుకొని బూస్ట్ పేసి పాలలేసి గట్టిగా కలిపిన, దాన్ని తీసి గిలాసులో పోసిన, తాగితే ఉన్నది చూడు, ఆ స్వర్గం. సో ముచ్చట ఏంటంటే, సో మన డైలీ లైఫ్లో one day of the life మన సారీ చేయి పట్టేసుకుంది. ముచ్చట ఏంటంటే పొద్దు పొద్దున్న లేచి పనులు తోముకొని చాయ్ అన్ని పెట్టేసుకుంది ఆయన. సో ఇప్పుడు ఏంటంటే ఆకలి అవుతుంది, మధ్యాహ్నం టైం ఇప్పుడు చేసి పండుకొని లేచిన,
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా.
అన్నం కూర రెడీ ఉంది. సో ఇప్పుడే వండుకొని లేచిన, అన్నం తినేసి జర ఫ్రెష్ అప్ అయ్యేసి అట్లా సాయంత్రం ఇంకొక గంట రెండు గంటలు రెస్ట్ తీసేసుకొని అలా బయటకు పోయి ఒక మంచి లొకేషన్ పెడతా మీకు. సో చాలా మళ్ళీ ఎప్పటి నుంచి వీడియో లాగేదిలే తగ్గేదిలే.
అస్సలు తగ్గేదిలే.
సో ఏంటంటే నేను ఈసారి నిన్న అంటున్నా ఇయ్యాలే పొద్దు పొద్దు అలా కర్రీ అయితే ట్రై చేసి ఉండే ఎగ్ కర్రీ. సో చూస్తారు కదా, ఎగ్ ఫ్రై కొంచెం వెరైటీగా ట్రై చేసిన, టేస్ట్ అయితే మామూలుగానే హైలైట్ వచ్చేసింది. సో పొద్దు అలా ఒక రౌండ్ పట్టి చేసిన కానీ నుంచి సగం అయిపోయింది. తినేద్దాం చలో బురా అని అనుకుంటా కానీ. సో అన్నం ఏడుంది, అన్నం ఏడుంది, అన్నం ఏడుంది. సో ప్లేట్ పట్టుకోవాలి, అన్నం ఏడ ఆడుతాను ఉండదు. మేము కొంచెం వెరైటీ ఉంటుంది, బ్యాచిలర్ రూమ్స్ కాబట్టి అంతే ఉంటుంది. మేము గిలాస్ రాబోయ్ పెట్టింది. ఆకలి అవుతుంది అంటే ఇవన్నీ పనులు. గిలాసు మా వాళ్ళు ఈడ పెట్టారు, మర్చిపోయారు, చాయ్ తాగినట్టున్నారు. అయ్యో తమ్ముడు, అరే చింటూ బాయ్గా పెద్ద తమ్ముడు, ఆకలి అవుతుందిరా తమ్ముడు. ఇప్పుడు వీడియో పట్టుకున్నా నేను, అన్నం ఎట్లా వేసుకోవాలి అర్థం కాదు. అది ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్టి వేసుకుంటాం. సో దా రన్ను, దా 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 అర్ర అర్ర అర్ర, అర్రే, గింతగానం వద్దురా అయ్యా, మళ్ళీ వేస్ట్ అయింది అనుకో. వేసుకుంటారు మా వాళ్ళు, ఉన్న వేరే వాళ్ళు తింటారు. ఆ, మస్తు అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే బెంగళూరు కూడా చికెన్ అయినా సూది మంచిగా ఉంటుంది. ఆంగ్ల పని తర్వాత రివీల్ చేసేస్తా. సో జల్దీ జల్దీ తినేసి ఫ్రెష్ అప్ అయ్యేసి ఇద్దాం సామాన్ అవి ఉన్నాయి పట్టుకొని అంగడికి అయితే పోదాం. చాలా మళ్ళీ ఇప్పుడు మస్తు లేట్ అయింది, పండుకున్నా. నేను డైరెక్ట్ బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నా. సో చాలా మళ్ళీ స్టే టు our video.
ఇక్కడ ఏంటంటే కొంచెం చిన్న అంగడి అవుతుంది. సో అంగడిలో కొంచెం పని ఉంటే వచ్చిండే, వచ్చిన పని కంప్లీట్ చేసేసుకొని ఇంటికి పోతున్నా. సో ముందర ముచ్చట చాయ్ ఏం తాగాలని చెప్పి మమ్మీ అలా కొంచెం సామాన్ పోయిండే, అంటే మమ్మీ సామాన్ తెచ్చుకొని బేగం బజార్ పోయిండే. ఇక బేగం బజార్లో ఫేమస్ అయిన ఒక స్వీట్ ఉంటుంది, అదే బ్రెడ్తో చేస్తారు. దీని పేరు తెలియదు, నేను చిన్న ఉన్నప్పటి నుంచి తింటున్నా కానీ దీని పేరు తెలియదు, కానీ ఇది మస్తు ఫేవరెట్ నాకైతే. సో ఇట్లా చూస్తారు కదా, ఇలా క్రీమ్ వస్తుంది, ఏమో క్రీమ్ వచ్చి బ్రెడ్ బ్రెడ్ మొత్తం కట్ చేసి ఉంటుంది, దాంట్లో క్రీమ్ వస్తుంది. ఫోర్ పీసెస్ ఉంటాయి, ఒక పీస్ తిన్నట్టుంది మమ్మీ. సో ఇది నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ స్వీట్.
నేను చిన్న ఉన్నప్పటి నుంచి తింటున్న స్వీట్ ఇది వచ్చేసి. సో మస్తు అంటే మస్తు ఉంటుంది అది. సో చాలా తాగుదాం అనుకున్నా కానీ ఎప్పుడు రొటీన్గా చాయ్ ఏం తాగుతాను, నెత్తిన వస్తుంది కానీ లైట్ తీసుకుంటున్నా. సో స్వీట్ అయితే తినేద్దాం.
ఇక మళ్ళీ మా వాళ్ళు ఫోన్ చేశారు, బ్యాటరీ లైట్ ఖరాబ్ అయిందా రివర్స్ ఇస్తుందా అని చెప్పేసి, మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వనీకి అని చెప్పేసి మళ్ళీ ఆడికి పోయిన అంగడికి. సో పోయి అది కనిపిస్తున్నాయి కదా అవే బ్యాటరీ లైట్లు. సో రోజుకి నలభై రూపాయలు. సో ఇక మళ్ళీ వాళ్ళకి బ్యాటరీ లైట్ వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసి పైసలు ఇచ్చేసిన నలభై రూపాయలు. నేను కూడా చేసే బట్టి ఇటు షాప్లో చూసేసి జర చిల్ల చేసి ఇక జర ఆడ చేసి కూర్చొని ఇక ఇంటికి అయితే పోయినా.